హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సిద్దిపేట తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. వేసవి ఆరంభంలోనే మండుతున్న ఎండలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఆ వేసవి ఆరంభంలోనే తెలంగాణలో ఎండలు మండుకుపోతున్నాయి. పలు జిల్లాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉండటంతో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉగాది అయినా దాటక ముందే రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఆ ఉత్తర తెలంగాణలో అన్ని జిల్లాల్లోనూ నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రధానంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాల్లో తీవ్రమైన ఎండలతో పాటు వడగాలులు కూడా వీస్తున్నాయని అన్నారు. కాగా మార్చి పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఈ హీట్ వేవ్ కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఎల్లో అలర్ట్ విడుదల చేశారు. అత్యవసరం అయితే తప్ప పగటిపూట బయటికి రావద్దని హెచ్చరిస్తాను. సో ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వాలి తల్లిదండ్రులు. ఈనాడు పిల్లల స్కూల్కి హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కానీ దయచేసి ఆ బయటికి ఎక్కడ జర్నీ చేయకుండా ఈ ఎండాకాలంలో ఆ బాడీ చాలా హీట్ పెరిగిపోతుంటుంది బాడీలో కూడా. ఆ ఎండ తీవ్రతకి ఆ వడగాలుల వల్ల కూడా రక్తం రావడం కానీ ముక్కులోంచి, సో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మన వాతావరణ శాఖ వాళ్ళు కూడా డిమా చెప్పడం జరుగుతుంది. సో దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో బ్యారేజ్ మూడేళ్లలోపు కంప్లీట్ కావాలి. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు. సో సీతమ్మ ప్రాజెక్ట్ బ్యారేజీ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఈనాడు రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి సో కాలువల ద్వారా నీరు అందించగానే కొన్ని ప్రాంతాలకు చెరువులకు ఇంకా లింక్స్ లేవు, ఆ కాలువల ద్వారా లింక్స్. సో ఖచ్చితంగా దానిని కూడా పునరుద్ధరించి ప్రతి చెరువుకి ఒక గొలుసు కట్టు ద్వారా లింక్స్ ఇవ్వాలి కాలువ ద్వారా. సో ఖచ్చితంగా దానిపై నిర్ణయాలు తీసుకుంటే ఈనాడు ఎంతో ఆ మేలు చేసిన వాళ్ళు అవుతారు రైతాంగానికి. ఆ కాలువల ద్వారా ప్రతి చెరువులకి లింక్ ఇస్తే ఆ భూగర్భ జలాలు పెరిగి రైతులు ఆ బోర్లలోకి నీళ్ళు వచ్చి సస్యశ్యామలంగా వరి పంటలు సాగు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి రైతన్నలకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందని చెప్పేసి కోరుతాను. Telangana group three results release. So అందరికీ ఉద్యోగాలు తొందర రావాలి, ప్లేస్మెంట్స్ తొందరగా ఇవ్వాలి. ఈనాడు ఎంతోమంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా హోలీ. తెలంగాణ వ్యాప్తంగా శుక్రవారం హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. హోలీ పండుగ సందర్భంగా చిన్న పెద్ద తేడా లేకుండా రంగులతో ముంచెత్తారు. యువత బ్యాండ్ మేళాలతో నృత్యాలు చేస్తూ సంబరాల్లో మునిగి తేలిపోయారు. యువత రంగులు జల్లుకొని హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. విద్యార్థుల రంగులు జల్లుకొని ఆనందంగా వేడుకలు ఆస్వాదించారు. సో అందరూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ చాలా సంతోషంగా హోలీ పండుగను జరుపుకున్నారు. ఇక ఈ రోజు ఇక డ్యూటీలకు పోవాలి. ఈరోజు శనివారం, మళ్ళీ రేపు రెస్ట్ అయినా. ఇక గంజాయి ఐస్ క్రీమ్ స్వీట్లు, హోలీ రంగుల వెనుక మత్తు కలర్. హైదరాబాద్ లో గంజాయి కలిపిన కుల్ఫీ స్వీట్స్ స్వాధీనం. పిల్లలారా జాగ్రత్తగా ఉండండి. చాక్లెట్లలో కూడా కలుపుతున్నారు, కుల్ఫీ ఐస్ క్రీమ్లలో కలుపుతున్నారు. ఏంటంటే అది ఒక్కసారి తిన్నాక ఎడిక్ట్ అవుతూ ఉంటారు అనమాట. ఇక చాక్లెట్లలో కొంచెం అట్లా కలుపుతారు. సో అది రుచి మరిగింది అనుకో, అది చాక్లెట్ తినాలి తినాలి అనిపిస్తుంది. ఆ కుల్ఫీ ఐస్ క్రీమ్ తింటే ఇక తినాలి తినాలి తినాలి, ఎక్కడున్నా పోయి దేవులు ఆడుకుంటాడు, తినకపోతే మనసుకు పట్టదు. సో అట్లా ఎడిట్ చేసే విధంగా ఉంటుంది. సో దయచేసి అందరు జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్లోని పాత బస్తీలో బేగం బజార్ ధూల్పేట కార్వాన్ లాంటి ప్రాంతాల్లో వివిధ రూపాల్లో గంజాయి విక్రయిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ తో అధికారులు ఫోకస్ పెట్టారు. శుక్రవారం పోలీస్ సందర్భంగా ఆ మొత్తంలో కిక్ ఇచ్చే గంజాయి అలియా అలియాస్ బంగును స్వాధీనం స్వాధీనపరుచుకున్నారు. ఐస్ క్రీమ్, కుల్ఫీ స్వీట్స్ బోల్స్ తో పాటు బాదాం మిల్క్లలో గంజాయి కలిపి విక్రయాలు చేస్తున్నారని తెలిసి ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి స్వాధీనపరుచుకున్నారు. అన్ని కల్తీ కల్తీ కల్తీ. నాడు ప్రతిదీ బయట తినడం మానేసుకోవాలి. జంక్ ఫుడ్ కానీ బయట ఫుడ్ హోటల్స్లలో తింటే ఖచ్చితంగా దానికి ఎడిక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి హోమ్లీ ఫుడ్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. బయట ఈ ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, పిల్లలకు జర చిప్స్ గిప్స్ బంద్ చేయరు, అనవసరంగా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. బీజేపీని రాజకీయంగా ఎదుర్కోలేక విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ డిఎంకే ముసుగులో తెలంగాణ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నారని ఆరోపణ. డి డిఎంకే ముసుగులో తెలంగాణ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నాయని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రజల చేత తిరస్కారానికి ఇదే ఏదైతే చూస్తానో బీజేపీని రాజకీయంగా ఎదుర్కోలేకనే మరి యొక్క విద్వేషాలు విమర్శలు చేస్తారు అన్నట్టుగా లక్ష్మణ్ గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శ్రీవారి దర్శనాలు కల్పిస్తానే కల్పిస్తా కల్పిస్తామని ఇచ్చిన హామీ నెరవేర్చాలి. టీటీడీకి టీటీడీపై రఘునందన్ రావు తీవ్ర అసంతృప్తి. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖపై టీటీడీ స్పష్టత ఇవ్వాలి. చంద్రబాబు జోక్యం చేసుకోవాలని డిమాండ్. ఏదైతే రికమెండేషన్స్ దర్శనము లెటర్ ప్యాడ్ల మీద తీసుకొని పోతుంటారు కానీ అది దర్శనాలు చెల్తలేవు. సో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి సో దాని మీద క్లారిటీ ఇవ్వాలి. ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దానికి చొరవ చూపాలని చెప్పేసి కోరుతున్నారు. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన శాశ్వత నివాసం కాదు. గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కు షాకింగ్ న్యూస్. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ సరికొత్త వివాదానికి కేర్ ఆఫ్. గ్రీన్ కార్డు ఉంటే శాశ్వత నివాసం కాదన్నట్టుగా ఇది ఒకటి వార్త మనం చూసుకోవచ్చు. ఈనాడు నిర్ణయాలు మారుస్తూ ఉన్నారు. ఎందుకంటే జనాభా మన భారతీయులు అక్కడ పెరిగిపోతా ఉన్నారు కాబట్టి సో ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు ఇక వాళ్ళు. బీఆర్ఎస్ ఉద్దేశపూర్వక నిరసన మంచిది కాదు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. చట్టసభల్లో ప్రజాస్వామ్యానికి సభకు నాయకుడు ముఖ్యమంత్రి, ఆ సభకు అధిపతి స్పీకర్. ఆయన వ్యక్తిని ఆ సభ మీ ఒక్కటిది కాదంటూ అని మాట్లాడడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సభని ఒక్కటిది కాదు అని స్పీకర్ను ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అనడం సరికాదని, అసెంబ్లీలో ఏ విధంగా ప్రవర్తించాలో తెలిసి కూడా బీఆర్ఎస్ నేతలు ఉద్దేశపూర్వకంగా నిరసనలు చేస్తున్నారు. సో అదట్లుంది నిరసన సెగ. తెలంగాణ జన్మస్థలం, ఏపీ ఆ కర్మస్థలం. జనసేన ఆవిర్భావ సభలో A P deputy C M Pawan Kalyan ఎన్నో అవమానాలు దాటుకొని వచ్చాం, అందుకే వంద శాతం స్ట్రిక్ట్ స్ట్రైక్ రేట్ ఓడినా అడుగు ముందుకే వేశాం, విజయం సాధించామని వెల్లడి. వాస్తవానికి మనం చూసుకోవచ్చు, గతంలో ఓడిపోయినా కానీ మరి ఈసారి అసలు ఎట్లా వచ్చిందంటే అందరు ఆశ్చర్యపోయిన, నరేంద్ర మోడీ గారే ఆశ్చర్యపోయినారు. అసలు ప్రతి సీటు నిలబెట్టినటువంటి ప్రతి సీటు గెలుచుకున్నాడు పవన్ కళ్యాణ్. సో చాలా వండర్ అది. అన్ని తానే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టానని, అనేక కష్టాలను ఎదుర్కొని ప్రస్థానం కొనసాగి కొనసాగించానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాల వద్ద నిర్వహించారు. ఈ సభలో జనసేనాని A P deputy C M Pawan Kalyan ఉద్వేగభరితంగా ప్రసంగించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేశామని, ఓడిపోయినా అడుగు ముందుకే వేశామని అన్నారు. మనం నిలబడ్డాం. వాస్తవానికి ఓడిపోయినా కానీ ఆ గెలిచే వరకు మనం పట్టుదలతోని ముందుండాలి. సో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు పవన్ కళ్యాణ్. ఎవ్వరు గెలవలేరు, పార్టీ ఏడుంటది, చిరంజీవి పెట్టినట్టే ప్రజారాజ్యం పార్టీ లాగా ఈ జనసేన పార్టీ కూడా ఖతమవుతుంది అన్నారు. కానీ ఈనాడు ఆ జనసేన పార్టీ కీలకమైంది ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రభుత్వాన్ని స్థాపించడానికి. సో అది చాలా అద్భుతం అది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఆలోచించగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.